ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో ఇప్పటి వరకు మా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి చాలా పాజిటివ్గా ధైర్యంగా జనం ముందుకు వెళ్తూ ఉంది. విపక్షాలకేమో జగన్ పాలన మీద నేరుగా విమర్శలు చేసే ధైర్యం రావట్లేదు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు పేదలకి ఎక్కువ మేలు చేసే విధంగా పాలించారు కాబట్టి. అందుకని చెప్పి ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ను అసాసినేట్ చేయడమే అండ్ తప్పుడు ప్రచారం లాంటివి, దుష్ప్రచారం లాంటివి ప్రధానంగా వాళ్ళు అస్త్రాలుగా మలుచుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగానే మనం గమనించవచ్చు, Chandrababu గారు పదే పదే who killed బాబాయ్, who killed బాబాయ్ అని చెప్పి రంకెలేస్తున్నారు. ఆయన ఏమంటారు, ఆయన మ్యూజిక్కి అనుగుణంగానే అన్నట్టు సునీత గారు కూడా, వివేకానంద రెడ్డి గారు కూతురు కుమార్తె, ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా విచారణ చేయాలని చెప్పి ఆమె డిమాండ్ చేసి వైసీపీకి ఓటు వేయకండి అని చెప్పి ఓపెన్గానే పిలిపించారు సునీత గారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ టీవీ స్టూడియోలేమో హైదరాబాద్ నుంచి పులివెందుల వరకు అంత పొడవైన గొడ్డలతో జగన్మోహన్ రెడ్డి గారు గొడ్డలి పోటేశారని చెప్పి వాళ్ళు ప్రచారం చేయడం మొదలెట్టారు. హైదరాబాద్లో ఆ చివరిని ఇట్లా పట్టుకుంటే హైదరాబాద్లో పులివెందుల్లో అందిందంట అది, అట్లా చేశారని చెప్పి వాళ్ళు మొదలెట్టారు. సో ఈ ఎపిసోడ్ ఇలా రగులుతూ ఉన్న క్రమంలోనే తాజాగా ఇదే కేసులో అరెస్ట్ అయినటువంటి భరత్ యాదవ్ ఎవరైతే ఉంటారో ఆ భరత్ యాదవ్ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సంచలనమైన వ్యాఖ్యలు మనం కనుక చూస్తే ఎవరికైనా కనుక అవును కదా అని ఆలోచించే విధంగా కూడా 2-3 కమెంట్స్ ఉన్నాయి. ఆయన ఏమంటారు అంటే, ఒక ఐసు బండి అంటే ఒక దుబ్బుడు బండి లాగా ఐసులు అమ్ముకునే దస్తగిరి ఈరోజు ఆయన ఆర్థిక స్థితి ఏంటి, ఈ స్థాయి వరకు ఎట్లొచ్చారు, ఆయన వెనక ఎవరు ఇంత డబ్బులు అందిస్తున్నది, దస్తగిరి ఏం మాట్లాడుతున్నాడో మనం చూశాం కదా, నేనే చంపాను అని చెప్పి ఆయనే చెప్పాడు, ఆయనే ఒప్పుకున్నాడు, ఎట్లా చంపారో మనం చూస్తున్నాం, మళ్ళీ ఆయనను కాపాడడం కోసం సునీత ఇంత తాపత్రయం పడుతుంది, ఆయనను కాపాడడం కోసం సునీత హైదరాబాద్ నుంచి కడప ఎస్పీ దగ్గరికి పదే పదే తిరుగుతూ ఉంది అని చెప్పి అంటూ సునీత ఇంట్లో పనిచేసే బీబీ అనే మనిషి ద్వారా దస్తగిరితో మాట్లాడుతూ ఉంది అని, దస్తగిరి మాట్లాడే ప్రతి మాట వెనక సునీతారెడ్డే ఉన్నారు అని, అందుకే సీఎం మీద కూడా దస్తగిరి ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నారు, ఆ ధైర్యం ఎవరు, ఆ బలం ఎవరు, ఏకంగా ఈడనే పోటీ చేస్తా అంటాడు, మరి ఆయన అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆయన అంత దర్జాగా ఎట్లా బ్రతుకుతున్నాడు, ఇప్పుడు పెద్ద పెద్ద ఇన్నోవాలు వేసుకుని ఎట్లా తిరుగుతున్నాడు అంత ధైర్యంగా, ఏంటి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఒక ఐసు బండిని పెట్టుకొని కదా నడుపుతూ ఉన్నాడు, ఈ డబ్బులంతా కూడా సునీత రాజశేఖర్ రెడ్డి వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి వీళ్ళే ఇచ్చారు అని వివేకానంద రెడ్డిని చంపింది గంగిరెడ్డి, సునీల్ యాదవ్, దస్తగిరినే అని నా రాజశేఖర రెడ్డి నుంచి డబ్బులు రావాలి అని గంగిరెడ్డి మాట్లాడుతూ ఉండగా నేను కూడా దగ్గరుండి విన్నాను అని, జైల్లో ఉన్న గంగిరెడ్డి నోరు విప్పితే అన్ని వివరాలు బయటకు తెలిసిపోతాయి అని ఆ భరత్ యాదవ్ అయితే సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రధానంగా ట్రిగ్గర్ చేసింది అసలు దస్తగిరికి ఇంత డబ్బులు ఎక్కడిది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆయన లైఫ్ స్టైల్ ఏంది ఇంతకుముందు, ఇప్పుడు లైఫ్ స్టైల్ ఏంటి, హత్య చేసి జైల్లో ఉండాల్సినాడు ఇంత దర్జాగా, ఇంత ధైర్యంగా, ఇంత ఆర్భాటంగా ఎలా బ్రతుకుతున్నాడు, ఆయనకు డబ్బులు ఇస్తున్నది ఎవరు, ఆయనతో మాట్లాడిస్తున్నది ఎవరు అన్నది ప్రధానంగా ఆయన ట్రిగ్గర్ చేసిన పాయింట్స్. దీని వెనక సునీత గారు వాళ్ళ భర్త ఉన్నారు అని చెప్పి ఆయన చేసినటువంటి అలిగేషన్స్. సునీత దస్తగిరితో మాట్లాడుతుంది, సునీత ఇంట్లో ఉన్న బీబీ అనే పని మనిషి ద్వారా అన్నది ఈయన ట్రిగ్గర్ చేసిన మరో పాయింట్. సునీత భర్త రాజశేఖర్ రెడ్డి నుంచి నాకు డబ్బులు రావాలి అని గంగిరెడ్డి సునీల్ యాదవ్ దస్తగిరి మాట్లాడుకుంటుండగా నేను విన్నాను అని చెప్పి ఆయన చేసినటువంటి మరో అలిగేషన్. మరి నిజమా అబద్ధమా అన్న విషయం అయితే తెలియదు, కానీ మరొకసారి ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఈ అంశం అయితే సెంటర్ పాయింట్గా మళ్ళీ డిస్కషన్లోకి తెస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ.